హృదయము, తద్దయి అంటే సుకుమార మెత్తని అని అర్థం. అంటే మెత్తని హృదయం కలిగిన వాడు, మంచి మనస్సు కలిగిన వాడు. ఈయన ఆర్మేనియా దేశంలో సువార్తకు వెళ్ళి ఆ సువార్త మెసపటోమియా, ఆర్మేనియా, సిరియా ప్రాంతాల్లో ఆయన సువార్త ప్రకటించేటప్పుడు ఈయన గురించి ఒక రాజుగారు విన్నాడు. ఒక రాజుగారు విని ఆయన వాక్యాన్ని వినడానికి ఇష్టపడి పిలిపించుకొని ఆయన చెప్పే వాక్యాన్ని క్షుణ్ణంగా పరిశీలనగా విన్నాడు. ఆయన పేరు అబ్గర్. అబ్గర్, ఆ బా కింద గావత్తు ర్ర. అబ్గర్ రాజు విని వాక్యాన్ని బట్టి రక్షించబడి రక్షణ అనుభవాన్ని ఎవరికి పంచుకున్నాడు తెలుసా? మరొక రాజు మరొక రాజుకి ఉత్తరం రాస్తూ రాస్తూ ఆయన రక్షణ సాక్ష్యాన్ని గురించి నెర్సెస్ అనే రాజుకి అసీరి అషీరుడైనటువంటి అషూరియుడు, మనం అషూర్ రాజు అని అంటాం కదా, ఆ అష్షూరు రాజు అనేటువంటి నెసీరి అనే అతనికి ఒక ఆయనకి లేఖ రాస్తూ యేసు క్రీస్తు లోకరక్షకుడు. ఏం చెప్పాడు ఆయన? లోకరక్షకుడు. ఆయన యందు విశ్వాసం ఉంచి నేను బాప్తిసం పొందాను. ఈ